నెల్లూరు నగర కమిషనర్ వికాస్ మర్మట్ను రాష్ట్ర ప్రభుత్వం బదిలీ చేసింది. కుప్పం ప్రాజెక్ట్ డైరెక్టర్ గా ఆయన్ను బదిలీ చేస్తూ ఆదేశాలు వెలువడ్డాయి. మంగళవారం రాత్రి రాష్ట్ర ప్రభుత్వం ఏ ఆదేశాలు జారీ చేసింది. నెల్లూరు నగర కమిషనర్ గా ఎవరిని నియమించి త్వరలో కొత్త కమిషనర్ను నియమించేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. నెల్లూరు నగర కమిషనర్ వికాస్ మర్మట్ను రాష్ట్ర ప్రభుత్వం బదిలీ చేసింది. కుప్పం ప్రాజెక్ట్ డైరెక్టర్ గా ఆయన్ను బదిలీ చేస్తూ ఆదేశాలు వెలువడ్డాయి. మంగళవారం రాత్రి రాష్ట్ర ప్రభుత్వం ఈ ఆదేశాలు జారీ చేసింది. నెల్లూరు నగర కమిషనర్గా ఎవరిని ప్రస్తుతం నియమించలేదు. త్వరలో కొత్త కమిషనర్ను నియమించేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. గత కొంతకాలంగా నెల్లూరు నగర కమిషనర్గా ఐఏఎస్ అధికారులను రాష్ట్ర ప్రభుత్వం నియమించింది. అయితే టీడీపీ ప్రభుత్వంలో ఐఏఎస్ అధికారిని కమిషనర్గా నియమిస్తారా, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ విభాగం నుంచి అధికారిని కమిషనర్గా పంపిస్తారా అన్న విషయం చర్చ జరుగుతోంది. నెల్లూరు నగర కార్పొరేషన్లో గత కొంతకాలంగా ఫోర్జరీ సంతకాల గోల జరుగుతోంది. ఇక్కడ నగర కమిషనర్ సంతకాలను ఫోర్జరీ చేశారంటూ కొందరు ఆరోపణలు చేస్తున్న విషయం తెలిసిందే. రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడ్డ వెంటనే ఈ ఆరోపణలకు తావు ఏర్పడింది. గత వైసీపీ ప్రభుత్వంలో ఈ నగర కార్పొరేషన్లో ఇలాంటి ఆరోపణలు గుప్పుమనకపోవటం గమనార్హం. ఫోర్జరీ సంతకం ఆరోపణ మేరకే నగర కమిషనర్ వికాస్ మర్మట్ను బదిలీ చేశారని తెలుస్తోంది.